Friends, welcome back to our channel. India ప్రస్తుతం ప్రపంచ రంగంలో తన ప్రాబల్యాన్ని పెంచుకుంటూ పోతోంది. కొన్ని సంవత్సరాలుగా ఇండియా సముద్ర మార్గాల్లో అంతర్జాతీయ వాణిజ్యంలో తన స్థానాన్ని బలోపేతం చేసుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతోంది. ముఖ్యంగా చాబహార్ పోర్టు ద్వారా ఇండియా ఎంతో కీలకమైన దారిని తెరిచింది. ఇప్పుడు చా చాబహార్ తర్వాత మరికొన్ని విదేశీ పోర్టులపై పూర్తి నియంత్రణ సాధించేందుకు భారత్ తీసుకుంటున్న చర్యలు అంతర్జాతీయంగా దృష్టిని ఆకర్షిస్తున్నాయి. మొదట తెలుసుకోవాలి, ఇది ఇరాన్ దేశంలో ఉన్న ఓ ప్రముఖ పోర్ట్. దీని ప్రాముఖ్యత ఏమంటే ఇది ఆఫ్ఘనిస్తాన్ మరియు మధ్య ఆసియాలోని దేశాలకు పోర్టు ద్వారా యాక్సెస్ ఇస్తుంది. పాకిస్తాన్ యొక్క గ్వాదర్ పోర్టుకు ప్రత్యామ్నాయంగా చాబహార్లోని అభివృద్ధి చేయడమే ప్రధాన లక్ష్యం. ఇండియా ఈ పోర్టును అభివృద్ధి చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించింది. ఇది కేవలం వాణిజ్య దృష్టికోణం నుంచే కాదు, భద్రత పరంగా కూడా ఎంతో ప్రాధాన్యమైనది. చాబహార్ విజయవంతమైన తర్వాత ఇండియా మరిన్ని విదేశీ పోర్టులపై దృష్టి పెట్టింది. ముఖ్యంగా హిందూ మహాసముద్ర ప్రాంతాల్లో ఉన్న పోర్టులపై ఆధిపత్యం సాధించడం ద్వారా చైనా బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టును సమర్థవంతంగా ఎదుర్కోవాలనే వ్యూహంతో ముందడుగు వేసింది. శ్రీలంకలోని హంబన్టోటా పోర్టును చైనా స్వాధీనం చేసుకున్నప్పుడు అందరూ అప్రమత్తమయ్యారు. అందుకే భారత్ తన స్వంత మైత్రి దేశాలలో పోర్టుల అభివృద్ధిపై శ్రద్ధ పెంచింది. ఇండియా ఇప్పటి వరకు వివిధ దేశాలతో ఒప్పందాలు చేసుకుని వాటి పోర్టుల నిర్వహణలో భాగస్వామ్యం పొందింది. మయన్మార్, మాల్దీవులు, మారిషస్, ఇరాన్, ఆఫ్రికా దేశాలు ఇలా పలుచోట్ల ఇండియా పోర్ట్ ఆధారిత వ్యూహాన్ని అమలు చేస్తోంది. భారత నౌకాదళం ఇప్పటికే ఈ పోర్టుల పరిధిలో తన కదలికలను విస్తరిస్తోంది. ఇది కేవలం వాణిజ్య ప్రయోజనం కోసం కాదు, భద్రత పరిరక్షణలో కీలకమవుతోంది. ఇండియా మరో కీలక ఒప్పందాన్ని సాధించింది. ఇండియా ఇప్పుడే అరబ్ దేశాలలోని ఓ కీలక పోర్టును పూర్తిగా నియంత్రించేందుకు చర్యలు ప్రారంభించింది. ఇది నేవల్ ప్రెజెన్స్ను పంచేందుకు ఇది నేవల్ ప్రెజెన్స్ను పెంచేందుకు గల్ఫ్ మరియు రెడ్ సీ మధ్య కీలక మార్గంపై పట్టు సాధించేందుకు తీసుకున్న వ్యూహం. ఇది చైనాకు వ్యతిరేకంగా తీసుకున్న బలమైన నిర్ణయంగా పరిగణించబడుతోంది. ఈ విధంగా భారత్ చాబహార్ను మాత్రమే కాదు, అనేక విదేశీ పోర్టులపై తన ప్రభావాన్ని పెంచుకుంటూ వెళ్తోంది. దీనివల్ల వాణిజ్య మార్గాల్లో ఉన్న ఆధిపత్యాన్ని బలోపేతం చేసుకోవచ్చు. అంతేకాదు, సముద్ర మార్గాల్లో శత్రు దేశాల కదలికలను పర్యవేక్షించే అవకాశం కూడా ఇండియాకు లభిస్తోంది. ఇది భవిష్యత్తులో భారత్ను ఒక సముద్ర శక్తిగా మార్చే మార్గం. ఈ వ్యూహం వల్ల ఎక్కువ దేశాలకు తక్కువ కాలంలో సరుకులు చేరవేయగలదు. ఇది మన ఆర్థిక వ్యవస్థను బలపరచడంలో ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చైనా వంటి దేశాల నుంచి వచ్చే ఆంక్షలను ఎదుర్కోవడంలోనూ ఇది కీలకమవుతుంది. ఈ అన్ని చర్యల ద్వారా భారత్ భవిష్యత్తులో ఒక ప్రపంచ శక్తిగా ఎదగాలన్న లక్ష్యాన్ని చేరుకుంటుంది. కేవలం ఇంధన సరఫరా లేదా కార్గో టెర్మినల్ ప్రయోజనాలకే పరిమితం కాకుండా భారత భద్రతా వ్యవస్థల్లోనూ కీలకంగా మారుతోంది.
సముద్ర మార్గాల్లో శాంతిని కాపాడేందుకు, మిత్రదేశాలకు రక్షణ సాయం అందించేందుకు భారత నౌకాదళం ఈ పోర్టు ప్రాజెక్టుల ద్వారా మరింత శక్తివంతమవుతోంది. అంతిమంగా చెప్పాలంటే చాబహార్ ప్రారంభం మాత్రమే. ఇప్పుడు భారత్ తీసుకుంటున్న చర్యలు మన భవిష్యత్తు సముద్ర వ్యూహానికి బలమైన పునాది వేస్తున్నాయి. విదేశీ పోర్టులపై పూర్తి నియంత్రణతో ఇండియా సముద్రాల్లో తన ఆధిపత్యాన్ని మరింత బలపరుచుకునుంది. ఇది కేవలం వాణిజ్య ప్రయోజనం మాత్రమే కాదు, మన దేశ భద్రతా వ్యవస్థ, అంతర్జాతీయ గుర్తింపు కోణంలోనూ ఎంతో కీలకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.